శ్రీ గురుభ్యో నమః. నిన్నటి భాగంలో నిన్నటి రోజున అంటే దాంట్లో చిత్తం యొక్క స్వభావం ఏమిటో నిన్న చెప్తూ ఆపామన్నమాట దాన్ని. అదేమిటంటే ఏదోలాగా మాలిన్యం మనసులో చేరుతూనే ఉంటుంది. ఆశ, కోపము, మోహము ఇవన్నీ చిత్తమాలిన్యాలు. చిత్తమాలం పోతే శివుడు కాగలడు, అంతవరకు జీవుడే. చిత్తమాలిన్యం తొలగినంతనే శివుడు తొలగినంతనే జీవుడు శివుడు. ఈ చిత్తశుద్ధి కొరకే చిత్తశుద్ధి కొరకే గుళ్ళు కట్టడం, యాగాలు చేయడం ఇవి ఈశ్వరునికి సంబంధించిన కర్మలు. బావులు తవ్వడం, గోపురాలు కట్టించడం మొదలైన కర్మలకు పూర్తం అని పేరు. యాగాలు చేయడానికి ఇష్టం అని పేరు. ఈ రెంటిని కలిపి ఇష్టాపూర్తాలని అంటారు. ఇష్టాపూర్తాలు శరీర శుద్ధి చేస్తవి, కానీ ఇవి అసలు సంగతులు కావు. చిత్తమాలిన్యం పోగొట్టుకోవడానికి మాత్రం సాధనాలు చాంచల్యమును చిత్తవృత్తిని నిరోధించి ఏకాగ్ర చిత్తంతో తెలుసుకోదగిన ఒక సత్య వస్తువును సత్య వస్తువులకు కొంచెం ఎడమైన సాధనాలు. ఆ వస్తు దర్శనం కలగగానే దానితో వేరు కావాలని తోచదు. తోస్తే అతను ఇంకా స్వామిని చూడలేదని అర్థం. మనం పొందదగ్గ వస్తువులు పొందామా అని పరిశీలించుకోవడానికి ఇది ఒక గుర్తు. మరొక గుర్తు ఏమిటంటే, యస్మిన్ స్థితో నా దుఃఖేన గురునాపి విచార్యతే. అంటే ఎంత దుఃఖం వచ్చినా కదలక మెదలక కలిగిపోకుండా ఉండగలిగామా మనకు సత్యవస్తు కనబడినట్లే అని అర్థం. మనకు అనేక దుఃఖాలు పొసుగుతాయి. ఊరుకు వాడకు అది దుఃఖంతో దుఃఖంగా తోచవచ్చు, కానీ మనకు అట్లా తోచదు. గచ్చకాయ వలె తామరాకు మీద నీటి బొట్టు వలె దుఃఖం కొంచెమైనా అంటక ఇంకొకటి కావాలని తోచక సదా ఆనందంగా కూర్చుంటే దానికి అట్లా కూర్చోగలిగిన స్థితి యోగం అని అనిపించుకుంటుంది. దుఃఖమును అంటనీయక దుఃఖ సంయోగాన్ని వియోగం చేసేది యోగం. క్రమాచారం, నియత జీవనం వీని చేతనే మనం మనశ్చంచలతను వదిలించుకుని ఏకాగ్రత పొంది ధ్యానమును పెంపు చేసుకు చేసుకోవడానికి వీలవుతుంది. ఈ శరీరం అనే పంజరంలోంచి ఆత్మ లేచిపోవడానికి ముందే సద్విద్య చేత ప్రతివారు యోగస్థితిని పొందవలనని కాళిదాసు రఘువంశంలో చెప్పాడు. వేద వస్తువు రాఘవుడే. ఆ ఒక్క వస్తువు మా ఆ ఒక్క వస్తువును పొందడానికే ఇన్ని శాస్త్రాలు, యజ్ఞాలు, తపస్సులు, ధ్యానాలు, చిత్తవృత్తి రహితం అయితే కానీ ఆ వస్తువు కానరాదు. ఈ వృత్తిరాహిత్యం మెట్టుమెట్టుగా క్రమంగా కానీ కలగదు.
ఈశ్వరుడు లోక సంహారం చేయకుండా పరమకారుణ్యం వల్లనే అని చెప్పాలి. ఎంత దుఃఖం వచ్చినా మనకు అంటనీయని స్థితి, దుఃఖ సంయోగ వియోగ స్థితి, అదే పరమకరుణ. ఆ స్థితి కొంచెం కొంచెంగా రావాలి. దీనికోసమే శైశవం నుంచి వేదాధ్యయనం చేసేది, శాస్త్రాలు విద్యలు చదివేది. బిడ్డలుగా ఉన్నప్పుడే మేలి గురువు వద్ద మంచి విద్య చదువు నేర్చి సన్మార్గంలో ప్రవేశించే జ్ఞానం పొందడం ముఖ్య విధి. వంశం అంతరించిపోకుండా యవ్వనంలో తాము ప్రియపడిన ఒక స్త్రీని పెండ్లాడి వంశవృద్ధి చేసుకోవాలి. ఇది మనం జీవాలకు చేసే సహాయం. అనేక జీవాలు తమ తమ పాపాలను పోగొట్టుకోవడానికి శరీరం ధరించాలి. వాని వానికి సహాయం చేసేందుకు మనం కళ్యాణం చేసుకోవాలి. ప్రాయం, వయస్సు పడమరకు ఇంకా తిరగకముందే యోగస్థితి పొందడానికి చిత్త నిరోధం, దుఃఖరాహిత్యానికి యాగాలు, యజ్ఞాలు, హోమాలు, ఇష్టాపూర్తాలు చేస్తారు. ఆశ, కోపం, కామం కలగకుండా చిత్తాన్ని పరిశుద్ధం చేసుకుంటారు. ముసలితనంలో మునులు తపస్సుల దగ్గరకు పోయి ఉపదేశం పొంది తపస్సు చేయాలి. తెలుసుకోదగ్గ వస్తువు, వేదవేద్యమైన వస్తువు కోసం సాధన కొనసాగించాలి. యోగం అంటే వియోగమే అని గీత చెబుతుంది. అనగా దుఃఖం అనేది లేక నిత్యము ఆనందంగా ఉండాలి. ఎలాంటి దుఃఖ సమయంలోనైనా మనశ్చంచలత లేక ధర్మాన్ని ఆనందంగా అనుసరించే వ్యక్తి ఒక ఒకడున్నాడు అంటే ఆ వ్యక్తి రాముడే. రామాని శబ్దానికే ఆనందంగా ఉండేవాడు అని అర్థం. దానిచేతనే వేదాలలో తెలుసుకోబడే పరమపురుషుడు దాశరథిగా ఆవిర్భించ ఆవిర్భవించాడట. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే అంటే వేదానికి శరీరంగా ఉండేవాడు దశరథుని కొడుకుగా పుట్టాడు. వేదం వాల్మీకి శిశువుగా రామాయణంగా అవతరించింది. వేదం వాల్మీకి శిశువుగా రామాయణం రామాయణంగా అవతరించింది. ఆ రామాయణం ఏమి చెబుతుంది? వేదాలు ధర్మములు చెబుతాయి. అలాంటి ధర్మస్వరూపుడే రాముడు అని రాముని తల్లి కౌసల్య అడవులకు పోయే రామచంద్రుడితో చెప్పిన మాటల వల్ల రాముడు ధర్మస్వరూపుడని గోచరిస్తున్నది గోచరిస్తుంది. ఆ సమయంలో అడవులకు వెళ్ళే సమయంలో రామునికి కౌసల్య ఇచ్చిన ఆశీర్వచనం ఎం పాలేసి ధర్మం త్వం ధృత్యా వచనయమేనాచ సవై రాఘవ శార్దూల ధర్మస్వామిరక్షతు. ధృతి అంటే ధైర్యం. రాఘవుడు ధర్మాన్ని కట్టుబాటుతో నియమంతో ఒక పూటైనా వదలక కాపాడుకుంటూ వచ్చాడు. మనశ్చలనం లేక ధర్మం పాటిస్తూ వచ్చాడు. మన ధర్మాన్ని మనం వదలరాదు. ఆ ధర్మస్వరూపి ధర్మరక్షణ చేశాడు. ఏ ధర్మాన్ని నువ్వు ధర్మ ధైర్యంతో నియమంతో కాపాడుకుంటూ వచ్చావో ఆ ధర్మమే నిన్ను కాపాడుతుందని ఆపదలన్నింటినీ నివృత్తి చేసి చేసే ఆశీర్వాదం కౌసల్య ఇచ్చింది. మనం దేనిని కాపాడుతామో అదే మనల్ని కాపాడుతుంది. ధర్మం తలకాస్తుందని ఒక సామెత ఉంది. అడవిలో రాఘవుని తలకాచింది ధర్మ ధర్మమే.
రావణునికి పది తలలు పది తలలు ఉన్నప్పటికీ తాను చేసిన అధర్మం ఒక తలనైనా కాచలేకపోయింది. రామాయణంలో ఇంకో చోట రాము విగ్రహవాన్ ధర్మ అని ఉన్నది. ధర్మం అనేది మనోభావం. అది ఒక రూపం ధరిస్తే ఎలా ఉంటుంది అని అంటే రాముడే కూర్చుంటుంది అని అర్థం. ఆ ధర్మస్వరూపమే రామావతారం. వేదాల వల్ల తలి తెలియదగిన వస్తువే అందరికీ కంటికి కనబడే వస్తువుగా అవతరించింది. వేదగరిమ ఇంత అని చెప్పలేము. వేదాల యొక్క సారం రామనామంలో ఇమిడి ఉంది. ఆ రామనామం చిత్త మాలిన్యం పోగొట్టి వీరికి దాని మీద ఆశ కలగనీయక సదా ఆనందంగా ఉండేటట్లు చేస్తుంది వేదాంతం. అంతం అంటే చివర, వేదాంతం అంటే వేదాల చివరి భాగం అని అర్థం. చివరకు చెప్పేదే తీర్మానం, నిక్కమైనది తీర్పు అని అర్థం. పత్రికల్లో కూడా ఏదైనా ఒక ప్రసంగం లేక ఉపన్యాసం యొక్క సారాంశం ఎరుక కోరేవారు మొదలు చివర చదివి తృప్తి పడతారు. ఆరంభాన్ని ఉపక్రమం అని, అంతాన్ని ఉపసంహారమని అంటారు. వేదం అనేది మనకందరికీ ఉమ్మడి చట్టం. ఇది ఇలా అనాది నుండి వస్తుంది. వేదం అవధులు లేనిది, దీనికి ఆద్యంతాలు లేవు. వేదవాక్యాలకు దేశకాలాల మార్పులు లేవు. అందుచేత ఎవరైనా పిడివాదం చేస్తూ ఉంటే నీవు చెప్పిందే వేదవాక్యమా అని అంటారు. వేదవాక్యాల అభిప్రాయం తెలుసుకోవడం ఎట్లా? వేదార్థం తెలుసుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. వారిని మీమాంస చెబుతుంది. వేదం అనే చట్టానికి లా ఆఫ్ ఇంటర్ప్రిటేషన్. మీమాంసను నేను నేను అని దేని తలుచుకుంటున్నామో ఆ స్ఫురణయే దైవం. ఆ స్వామి దైవం చాలా దూరమందు ఉన్నాడు అన్న స్ఫురణ స్ఫుర స్ఫురణమే లేకపోతే నీవు దేవుని తల తలహ దేవునికి ఎడం ఉండదు. దేవుణ్ణి తన హోదానికే ఎడం ఉండదు. నేను తెలుసుకుంటున్నాను అని తెలుసుకునే స్ఫురణమే చాలా దూరము ఉండేది కూడాను. అదే త్వం నీవు. ఇదే వేదానికి అంతమంది కూడా చెప్పబడ్డది. ఆ తత్వమునే వెతికికుంటూ దూరంగా పోయేది. వెతికికుంటూ పోవడానికి కావాల్సిన శక్తి నీ లోపలే ఉన్నది. అది నీవే. తత్ తత్ అని చెప్పబడే దైవం నీవు అని వేదం చెబుతూ ఉంది. పక్క స్థితి కలిగే వరకు జపము తపము ఉండాలి. వేదాంతంలో ఉండే తత్వం అను నిజస్థితి పొందే వరకు ఇవన్నీ ఉండాలి. అప్పుడే కాయ పండుతుంది. కడపటి తత్వం ఎందున్నది? నీలోనే చూసే స్ఫురణలోనే ఉన్నది. ఖండం సాధన, అఖండం అత్యంతం అంత్యం.
ఖండం సాధన, అఖండం అంత్యం, విభక్తం సాధన కాలంలో ఉండవలసిన మనోభావం. అంతలో అఖండ స్వరూపంతో ఐక్యం కలిగేటప్పుడు వేరు అనేది మాయమవుతుంది, విభక్తం అవిభక్తం అవుతుంది. అదే ఆచార్యుల వారి ఉపదేశం. శివుడవో మాధవుడవో, శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అని శివ విష్ణువుల ఐక్యం ప్రతిదినము సంధ్యావందనంలో చెప్పుకుంటూ ఉంటారు ఉంటారు. శివ విష్ణువుల అభేదాన్ని ఈ మంత్రం తెలుపుతున్నట్లే హరిహరుడు, రామలింగడు, రామేశ్వరుడు, శంకరనారాయణుడు అనే పేర్లు కూడా ఈ అభేదాన్ని చాటుతున్నది చాటుతున్నవి. ఒకే పరమాత్మ మూడు విధాలైన గుణాలు కల మూడు మూర్తులుగా ఉన్న అనుగ్రహం కోసం సత్వగుణం కల మూర్తిని ఆరాధించాలి. మనం ఏ ఏ గుణాలు కలవారితో సంప సంపర్కం పెట్టుకుంటామో ఆయా గుణాలు మనకు తెలియకుండానే మనలో ప్రతిఫలిస్తూ ఉంటాయి. కోపిష్టిని చూస్తే మనకున్న కోపము లేక నిరుత్సాహము కలుగుతున్నది. కార్యం చేయాలని ఉద్దేశించినప్పుడు మనకెవరి వల్ల కార్యం కావాలో వారు శాంతంగానూ సంతోషంగానూ ఉన్న సమయం చూచి మరీ వెళ్తాం. పరమశాంతుడును కోపం లేనివాడును అయిన మాధవుడే విష్ణువే కొలవదగిన దైవం అని విష్ణు సంబంధాలైన పురాణాలు చెబుతున్నవి. ఒకే తత్వం మాయ చేత అనేక రూపాలతో మనకు గోచరిస్తుంది. భేద జ్ఞానం మనం అజ్ఞానం చేత పసిబిడ్డకు చెక్కతో చేసిన మామిడి పండు ఇస్తే దాన్ని తినడానికి పూనుకుంటుంది, మనకు నవ్వు వస్తుంది. అలాగే ఎన్నో వికారాలకు లోనైన ఈ ప్రపంచాన్ని సృష్టించి కాంత కనక క్షేత్రాదులను చూపిస్తూ భగవంతుడు మనలను మభ్యపెడుతూ ఆడిస్తూ ఉన్నాడు. ఇదంతా భ్రాంతి. చీకట్లో చూపు సరిగా అందక తాడును చూచి పాముని అనుకుంటాం, పిదప భ్రాంతి అని తేలుతుంది. అట్లే వేదాంత శాస్త్రపరం పఠనం వల్ల ఇదంతా మిథ్యాన్ని ఎరుగక ఎరుక కలుగు అనే అనే ఎరుక కలుగుతుంది, మిథ్య అనే ఎరుక కలుగుతుంది. వట్టి ఎరుకయే కలిగినంత మాత్రాన సరిపోదు, ఈశ్వరుని అనుగ్రహించే అనుగ్రహించే అది అనుభవంలోకి రావాలి. కొత్త ఊరు వెళ్ళినప్పుడు ఊరి వారిని అడిగి తెలుసుకున్నా అప్పుడప్పుడు ఏ దిక్కున పోయేది తెలియక భ్రమపడుతూ ఉంటాం. అదే దిగ్భ్రాంతి. అనుభవపూర్వకమైన ఎదురు సంపాదించుకున్న వారికి శివమాధవుల తేడా కనిపించదు. దానిచేత ఎక్కువ తక్కువలు కట్టిపెట్టి వంశానుక్రమంగా కొలిచే దేవతలను పరదేవతలను పరదేవతగా ఎంచవాలి. తక్కిన దేవతలను తక్కిన దేవతలను ఆ పరదేవ అపరదేవత యొక్క వేరు వేరు అంశాలను అను భేదభావంతో ఆ అభేదానుభవంతో అచంచలమైన శాంతితో మనం ఉండాలి. అంటే ఇంకోటి ఏం చెప్పాలంటే వంశక వంశానుక్రమంగా కొలిచే దేవతలను పరదేవతగా ఎంచవాలి.
తక్కిన దేవతలను ఆ ప అపరదే అపర అపరదేవత యొక్క ఆ పరదేవత యొక్క వేరు వేరు అంశాలని అభేదానుభవంతో అచంచలమైన ఆ శాంతితో మనం ఉండాలి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.